ఈ రోజు మా బాబాగారు నాకు ఫోన్ చేసి వాళ్ళ తమ్ముడి ఇంటికి అయితే వెళ్ళమని చెప్పాడు. ఎందుకు వెళ్ళమన్నాడు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి. అక్కడికి వెళ్ళి ఏం చేశాను, నైట్ 10, 11 ఇంటికి అయితే పంపించాడు అనమాట నన్ను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి వాళ్ళ తమ్ముడు కారు వేసుకుని అయితే దాంట్లో సామాన్లు పెట్టరమని చెప్పాడు. ఈ కారు వచ్చేసి అయితే సఫర్ బండి అనమాట, పెద్దదే, 180 టైప్ ఉంటుంది అనమాట. వెనక్కి చాలా డిస్టెన్స్ అయితే ఉంది కారు. చూడడానికి నాకే భయం వేసింది, చాలా భయంకరంగా అయితే ఉందన్నమాట. లోపల నేనైతే చిన్నగా ఉన్నాను కూర్చుంటే, చూస్తున్నారు కదా ఎంత బాగుంది కారు. ఈ కారులో అయితే దివానాకి సంబంధించిన సామాన్లు అయితే ఉంటాయి కదా, దివాన్లో కూర్చుంటారు కదా, బెడ్లో షీట్లు టైప్ ఉంటాయి, ఇవి అయితే వేసుకొచ్చారనమాట. ఇవి వేసుకొచ్చి మళ్ళీ లిఫ్ట్లోకి జారేసి లిఫ్ట్లో నుంచి నాలుగో ఫ్లోర్లోకి అయితే పట్టుకెళ్ళాలి. ఇవి వచ్చేసి అయితే కొత్తగా చేయించినట్టున్నారు. ఇదైతే ఒక బెడ్, ఒక డబుల్ కిట్ మంచం పడేస్తుంది అనమాట. అలాగైతే ఉంది లోపల. నాకైతే చాలా బాగా నచ్చింది కారు. కారు అంత పెద్దగా ఉన్నా కానీ చాలా స్మూత్గా అయితే ఉంది స్టీరింగ్. దీని వచ్చేసి సఫర్ అంటారంట, తోసు బండి, ఓల్డ్ మోడల్ బండి అనమాట. 100 మించి ఎక్కువ వెళ్ళొద్దని మరీ చెప్పాడు మా బావగాడు. 100 మించి ఎక్కువ వెళ్తే కారు అయితే ఆగిపోతుంది అయితే చెప్పాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి మావా.